బాగా స్వీట్గా హెల్తీగా ఏదైనా తినాలనిపిస్తుందా? రండి ఈ pesarapappu payasam చేసుకుందాం. ఈ రెసిపీకి 2 కప్పుల పెసరపప్పు ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టిన పప్పుని ప్రెషర్ కుక్కర్కి మార్చి పప్పు పూర్తిగా మునిగేటట్టు నీళ్లు పోసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవాలి. బాగా ఉడికిన పప్పుని తీసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు నెక్స్ట్ ఒక ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసి కొన్ని జీడిపప్పు ముక్కలు వేసి రోస్ట్ చేసి తీసి పక్కన పెట్టాలి. అదే ప్యాన్లో కొంచెం ఎండు ద్రాక్షలు వేసి బాగా రోస్ట్ చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఇంకా కొద్దిగా నెయ్యి వేసి ఫ్రెష్గా తురిమిన కొబ్బరి వేసి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలి. ఒక సాస్ ప్యాన్లో బెల్లం నీళ్లు పోసి బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత వడకట్టి ఒక పాత్రలో పోసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఉడకబెట్టిన పప్పు వేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. నెక్స్ట్ దీంట్లో కొద్దిగా కాచిన పాలు వేసి ఒక 5 నిమిషాలు ఉడకపెట్టుకోవాలి. ఫైనల్గా కొద్దిగా యాలకుల పొడి, రోస్ట్ చేసుకున్న కొబ్బరి, జీడిపప్పులు, కిస్మిస్లు వేసి ఇంకా కొద్దిగా నెయ్యి వేసి మిక్స్ చేయాలి. మొత్తం వేసి ఒక 2 నిమిషాలు ఉడకపెడితే చాలా అద్భుతమైన pesarapappu payasam రెడీగా ఉంది. బాగా వేడి వేడిగా తింటే అబ్బా అద్రింది.